ప్రైజ్ లార్డ్ అండి, వందనాలు. చాలా సంతోషం ఇలా కలుసుకోవడానికి దేవుడు తన చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు. అందరి బట్టి దేవుడికి మహిమ కలుగును గాక. మరి ఈ రోజు నా పరిశుద్ధ లేఖనాల నుంచి దేవుని వాక్యాన్ని చూద్దాం. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం. ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసం నందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును. అంటే ఈ హేతువు చేత, ఆ హేతువు చేతన అంటే ఆ కారణాన్ని బట్టి. అంటే ఏంటి ఆ కారణం అంటే, మనం ఆశీర్వదించబడాలంటే మనం ఏం కలిగి ఉండాలో బైబిల్ లేఖనాల నుంచి మనం చూస్తూ ఉన్నాం. మన కుటుంబాలు ఆశీర్వదించబడాలి అంటే మనం ఏం కలిగి ఉండాలి అంటే పూర్ణ జాగ్రత్త కలిగి ఉండి విశ్వాసము, విశ్వాసమునందు సద్గుణము, సద్గుణమునందు జ్ఞానమును కలిగి ఉండాలి అంటుంది బైబిల్. కాబట్టి ఈ రోజున మనము ఇంకొక అంశాన్ని నేర్చుకోబోతున్నాం. మన కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే మనము జ్ఞానము కలిగిన వారమై ఉండాలి. జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. సామెతలు నాలుగో అధ్యాయం ఏడో వచనంలో జ్ఞానము సంపాదించుకునుటే జ్ఞానమునకు ముఖ్యాంశం ఉంటుంది బైబిల్. ఇంకా జ్ఞానమును సంపాదించుకోవడమే జ్ఞానానికి ముఖ్యాంశం. కాబట్టి మనము జ్ఞానం కలిగిన వారమై ఉండాలి. ఈ లోకములో మనం జీవిస్తున్న జీవితాల్లో, మనం ప్రయాణిస్తున్న ప్రయాణాల్లో, అన్నిటిలో ఈ జీవితం అనే ప్రయాణంలో మనం కలిగి ఉండవలసింది జ్ఞానం. దాన్నే మనము సంపాదించుకోవాలి. అంటే ఈ లోకంలో ధనము, వజ్రాలు, వండి వైడూర్యాలు, ఆస్తి పాస్తులు ఎన్నున్నా జ్ఞానము లేకపోతే అన్ని సున్నా. ఎన్ని కలిగి ఉన్నా అన్ని జ్ఞానము లేకపోతే సున్నానే కదా. వెర్రివాడి ముందు ఏం పెట్టినా అది వ్యర్థమే. బంగారం పెట్టినా వెర్రివాడి ముందు, పిచ్చివాడి ముందు వ్యర్థమే. కాబట్టి మనము జ్ఞానము కలిగి ఉండాలి. జ్ఞానము కలిగి ఉంటే అన్ని నీ వెనకాల వస్తాయి. కానీ ఈ లోకంలో జ్ఞానం సంపాదించుకోవడానికి మనుషులు ఇష్టపడరు. ఏదేదో సంపాదించుకోవడానికి మనుషులు ఇష్టపడతారు. అది సంపాదించుకోవడం వల్ల ఏ ప్రయోజనం లేదు. నువ్వు జ్ఞానవంతుడు అయితే అన్నీ నీ వెనక పరిగొస్తాయి, పరిగెట్టుకుని వస్తాయి. కాబట్టి మనం ఏం సంపాదించుకోవాలంట? జ్ఞానము సంపాదించుకోవడమే జ్ఞానానికి ముఖ్యాంశం. ఈరోజు నా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే మనము జ్ఞానము కలిగిన వారమై ఉండాలి. ఇది మనకు బేసిక్గా చెప్పాలంటే పిల్లలకి వాళ్ళు ఈ రోజును గమనిస్తే డబ్బున్న వాళ్ళైనా డబ్బు లేని వాళ్ళైనా వారి పిల్లల్ని ఎక్కడ చదివించాలని ఆలోచిస్తున్నారండి? మంచి ప్రైవేట్ స్కూల్స్లో ఫీజు ఎంతైనా చాలా ఖర్చు పెట్టి ఎందుకు చదివించడానికి చూస్తున్నారు? వారి పిల్లలు జ్ఞానాన్ని నేర్చుకుంటారని, పిల్లలు జ్ఞానాన్ని నేర్చుకుంటారని అక్కడ ఆ విధంగా స్కూల్స్లో, పెద్ద స్కూల్స్, చిన్న స్కూల్స్లో చదివిస్తూ ఉన్నారు. జ్ఞానం యొక్క విలువ అంటే చదువు అంటే చదువు నుంచి ఏమొస్తుందంటే ఏం చేయాలో ఏం చేయకూడదో తెలియజేస్తుంది. జ్ఞానము అనగా ఏం చేయాలో ఏం చేయకూడదో చేసేలా చేసి నిన్ను అలా చేసేలా చేసేది. నీకు తెలియడం మాత్రమే కాదు, ఏం చేయాలో ఏం చేయకూడదో తెలిసేలా చేసి చేయాల్సింది చేసేలాగా, చేయకూడనిది చేయకూడని చేయలాగా చేసేదే జ్ఞానము.
తెలి తెలియడం ఒకటే తెలివి అనుకుంటాం, తెలియడం తెలిసేంత వరకు తెలివి, కానీ ఆ స్టెప్ వేస్తావు చూసావా, అంటే ముందుకు అడిగేస్తావు కదా, దాన్నే జ్ఞానం అంటారు. జ్ఞానవంతంగా అడుగు తీసుకుంటావా లేదా, జ్ఞానవంతంగా నువ్వు అడుగేస్తావా నీ జీవితంలో లేదనేదే నీ జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. జ్ఞానం ఎంత ఉన్నప్పటికీ దాన్ని ఉపయోగించకపోతే వ్యర్థమే. కాబట్టి ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఈ రోజున ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల్ని పెద్ద పెద్ద స్కూల్స్లో ఎంత ఫీజు అయినా భరించి, కష్టమంతా భరించి చదివిపిస్తున్నారు. ఒకప్పుడు అలా లేదులే, కానీ ఇప్పుడైతే ఎంత పేదవాడైనా పిల్లల్ని మంచి, ఎందుకంటే వాడికి జ్ఞానం ఇవ్వాలి, జ్ఞానాన్ని అందించాలి. ఎందుకంటే ఈ జ్ఞానం అందించుకుంటే చిన్ననాటి నుంచి స్కూల్స్లో జ్ఞానాన్ని పొందుకొని వాడి భవిష్యత్తుకి వెళ్ళి పెద్ద పెద్ద స్థాయికి వెళ్తాడు. లేకపోతే జ్ఞానం లేకపోతే ఇక్కడ చాలా మంది కంపెనీస్లో పనిచేస్తూ ఉంటారు డైలీ వర్కర్స్ కింద. వాళ్ళకి తెలుసు ఆ బాధ, ఎందుకంటే వాళ్ళు చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళి ఆ జ్ఞానాన్ని సంపాదించుకుని ఉంటే, ఇక్కడ జ్ఞానంతో మనం చూడండి, జ్ఞానంతో చిన్నప్పటి నుంచి పెద్ద స్కూల్స్లో చదువుకుని చదువుకుని జ్ఞానవంతులైన వాడు ఒక పది నిమిషాల్లో కాఫీ తాగుతూ ఒక ఒక ప్రోగ్రామ్ తయారు చేస్తాడు సాఫ్ట్వేర్లో. ఒక పది నిమిషాల్లో వాడు రెండు మూడు వేలు సంపాదించేయచ్చు ఒక ప్రాబ్లమ్ చూ ప్రాబ్లమ్ సాల్వేషన్ కానీ సాఫ్ట్వేర్లో. అదే ఒక వ్యక్తి ఈ ఈ స్కూల్కి వెళ్ళకుండా చదువుకోలేని వ్యక్తి చూడండి, ఉదయం నుంచి రాత్రి వరకు వడ్డీ చాకరీ చేసి మూటలు మోసిన ఒక ఐదు వందలు కూడా ఉండదు. కానీ జస్ట్ ఒక పది నిమిషాలు కాఫీ తాగుతూ టైప్, అది కూడా కష్టమే, అది కూడా జ్ఞానం. అదే అంటున్నాను నేను, ఆ పది నిమిషాలు ఇలా అన్నందుకు వెయ్యి రూపాయలు వస్తుంది. కానీ రోజంతా గొడ్డు చాకరీ చేసిన వ్యక్తికి కూడా ఐదు వందలే వస్తుంది. ఎందుకు ఇదంతటి జ్ఞానము? జ్ఞానం సంపాదించుకుంటే అన్ని దగ్గరికి వస్తాయి. కాబట్టి జ్ఞానం అంటే నువ్వేం చేయాలో తెలియజేసేది, ఏం చేయకూడదో తెలియజేసి ఆ ప్రకారంగా నడిపించేదండి. నీకు తెలియడం వరకు తెలివి, కానీ నువ్వు ఎలా నడుచుకుంటావు అనేది జ్ఞానము. ఏం చేయాలో ఏం చేయకూడదో అట్టి రీతిగా నేను నడిపించేది జ్ఞానము. ఆ జ్ఞానాన్ని సంపాదించుకోమంటుంది. ఆ జ్ఞానాన్ని ఎలా సంపాదించుకోవాలి కొన్ని పాయింట్స్ చెప్పి ముగించేస్తాను. ఆ జ్ఞానాన్ని మనం ఎలా పొందుకోవాలి, లేకపోతే ఆ జ్ఞానమును ఎలా సంపాదించుకోవాలి, ఎలా ఉంటే ఆ జ్ఞానాన్ని మనం పొందుకుంటామంటే సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదవ వచనము, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే, ఇంకోటి ఏం లేదండి. దేవుని యందు భయము, భక్తి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చాలు, నీ జీవితంలోకి జ్ఞానం వస్తుంది, నీ జీవితంలోకి జ్ఞానాన్ని పొందుకుంటావు. ఆదాము అవ్వ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నంత కాలం ఎంత జ్ఞానవంతులో తెలుసా? ఆదాము భూమి మీద ఉన్న ప్రతి జంతువుకు పేరు పెట్టాడంటే ఎంత జ్ఞానం కావాలండి. అలాంటి జ్ఞానవంతుడు. ఆ పేరు పెడతాం అలవాటు అయిపోయి ఆఖరికి స్త్రీని తయారు చేస్తే నారి అని పేరు పెట్టేయడు. అంటే అంత జ్ఞానం అండి.
అంత జ్ఞానవంతుడు భయభక్తులు పక్కన పెట్టిన వాళ్ళు ఏమైపోయిందంటే జ్ఞానం పోయింది. ఏదైతే చేయకూడదు అదే చేసాడు, పండు తిన్నాడు, దెబ్బకి మొత్తం నాశనం అయిపోయింది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనం జ్ఞానాన్ని పొందుకుంటాం. అలాంటి భయభక్తులు కలిగిన ఒక వ్యక్తి నోవహు జీవితాన్ని చూడండి. నోవహు జీవితంలో నిజంగా ఆ రోజుల్లో పడవలు కట్టలేదు, లేకపోతే ఆయన ఉండేది ఆ వా అంటే సముద్ర పొడ్డునో కాదు. అంత షిప్స్ తయారు చేయడానికి ఏదైనా తయారు చేస్తే ఆ వాగుల్లో ఎలాంటి చిన్న తెప్పలు లాంటి చిన్న పడవ లాంటివి తయారు చేసి ఉండొచ్చు. కానీ ఎంత పెద్ద మహాఓడ ఉత్తునే ఎలా తయారు చేశాడు చూడండి. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, దాదాపు వంద సంవత్సరాల పైన నూట ఇరవై సంవత్సరాల దాకా కడతానే ఉన్నాడు దాన్ని. ఎవరు సహకరించలేదు, ఓన్లీ పిల్లల్ని వేసుకుని దేవుడిచ్చిన స్ట్రక్చర్ ప్రకారం అద్భుతంగా కట్టాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఆ జ్ఞానం? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నందుకు దేవుడు ఆ జ్ఞానాన్ని అనుగ్రహించాడు నోవహు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అది ఇంపాసిబుల్ అండి. నోవహు ఓడను కట్టడం అంటే ఇంపాసిబుల్ థింగ్ అది. అయినా బేసిక్గా గుడారంలో నివసించేవాడు అయితే గొర్రెల కాపరి ఆ కేటగిరీకి చెందినవాడు నోవహు. కానీ ఒక షిప్ నిర్మించడం ఏంటండి? ఒక ఓడను ఎంత అద్భుతంగా దాంట్లో వారు ఉండడానికి, జంతువులన్నీ ఉండడానికి, అబ్బా ఎంత గొప్పగా నిర్మించాడు కదా. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడి జ్ఞానమును మనకు అనుగ్రహిస్తాడు. రెండో విషయం చూద్దాం. సామెతలు ఇరవై తొమ్మిదో అధ్యాయం పదిహేను వచనం, బెత్తమును గద్దింపును జ్ఞానము కలగజేయును. మనం జ్ఞానం సంపాదించుకోవాలంటే బెత్తమును గద్దింపును. స్కూల్కి వెళ్ళాడు పిల్లోడు, పాట వినకపోతే టీచర్ ఏం చేస్తాడండి? చంపేయాలని కొట్టడండి. వాడికి బుద్ధి రావాలి, జ్ఞానం రావాలని కొడతాడు. మనం చిన్నప్పుడు పిల్లోడికి అది మట్టి తినేస్తున్నాడు, ఒకసారి చెప్పు, రెండుసార్లు చెప్పు, మూడోసారి కూడా మంచిగా చెప్తావా? లేదు, ఒక్కటి ప్యాట్ పాటుకొని కొడతావు. ఎందుకు? దెబ్బ జ్ఞానం లైట్ వెలుగుతుంది. అలాగా బెత్తము గద్దింపు జ్ఞానము కలగజేయను. ఇంకో మాట ఉందండి సామెత పదమూడు ఒకటిలో, తండ్రి శిక్షించని కుమారుడు జ్ఞానం గలవాడును. అంటే తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడును. అంటే శిక్ష మనకు జ్ఞానాన్ని అనుగ్రహింపజేస్తుంది. గద్దింపు మనకు అంటే ఏది చేయాలో ఏది చేయకూడదు గద్దింపుతోనే చెప్పాలి, కొంచెం కఠినంగానే చెప్పాలి. ఎందుకంటే అది ఏ కొన్ని చేయాల్సినవి ఉంటాయి, కొన్ని చేయకూడనివి ఉంటాయి. వాటిని ప్రేమగా చెప్తే మనుషులుగా మనం ఎవరి మాట వినం. కాబట్టి స్కూల్లో నిజంగా మనం గమనిస్తే టీచర్ నేర్చుకునేంత వరకు ఎందుకు నేర్పుతాడు, ఎందుకు మనల్ని చేయి చాపమని కొడతాడు? ఉత్తినే కాదు, ఒక క్రమశిక్షణ, ఒక జ్ఞానాన్ని నేర్పించడానికి. వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టేయాలని కాదండి, మన పిల్లల్ని చిత్రహింసలు పెట్టేయాలని కాదు టీచర్లు కొట్టేది. ఎవరికంటే ఎవరికి పగ, కానీ పిల్లల బాగుదల కొరకు, పిల్లలు బాగుపడడం కొరకు వాళ్ళు అనేక విషయాలు నేర్పుతారు. గద్దింపు ఎవరన్నా సరే వాక్యం అనేది చూడండి, ముఖ్యంగా వాక్యం నేను ఎక్కువ శాతం గద్దిస్తూనే ఉంటుంది. వాక్యము బెత్తంలో టప్ప టప్ప తగులుతూ ఉంటుంది నీ బతుకు జీవితాన్ని మార్చడానికి. ఎప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు, ఎప్పుడు నువ్వు దీవించబడతావు అంటే కాదు. ఈరోజు కూడా మనం చూసుకుంటున్నాం, మన కుటుంబాలు ఆశీర్వదించబడాలి అంటే ఎందుకు ఆశీర్వదించేస్తాడు అంటలేదు దేవుడు. నువ్వు జ్ఞానం కలిగి ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడని చెప్తున్నా. ఇది గద్దింపుగా ఉంటుంది కొంతమందికి, కొంతమందికి వినబుద్ధి లేదు. దొంగతనం చేస్తున్నావు మానే అంటే వినబుద్ధి లేదు, అబద్ధాలు ఆడుతున్నావు మానే అంటే వినబుద్ధి లేదు. గద్దింపు.
కానీ గద్దింపుకు లోబడితే నువ్వు జ్ఞానవంతురాలివి, జ్ఞానవంతుడివి ఖచ్చితంగా అవుతావు. గద్దింపు ద్వారా, కఠినమైన మాటల ద్వారా మనకి జ్ఞానం వస్తుందంట. సామెతలు పది పదమూడు పదిలో, సామెతలు పదమూడు పది, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. ఏం వినువానికండి? ఆలోచనలు వినువానికి. ఎక్కువ వినటం వల్ల విశ్వాసం కలుగుతుంది, మళ్ళీ వినుట, ఆలోచనలు వినుట వలన జ్ఞానం కలుగుతుందంట. ఎక్కువ వినటం వల్ల, ఎక్కువ చూడడం కాదు కానీ ఎక్కువ వినుట వలన ఏమిటి? ఆలోచనలు చెప్పుట, ఆలోచన చెప్పుటకు అనేకులు ఉండుట మేలు అంటాడు దేవుడు. కాబట్టి ఆలోచనలు అన్నీ వినడం ద్వారా, అనేక రకాల ఐడియాస్ వినడం ద్వారా మనకి జ్ఞానం కలుగుద్ది. మనం జ్ఞానవంతులం కావాలంటే ఎక్కువ వినాలి. దాని తోడేంటంటే దీని అర్థం నిరంతర విద్యార్థి అయి ఉండాలి. ఈ రోజున బైబిల్ గురించి ఎన్నోసార్లు, వేల సార్లు చదివిన వ్యక్తుల దగ్గరికి వెళ్తే, అయ్యా మీరు బైబిల్ ఎంత చదివారు, ఎంత జ్ఞానం ఉందంటే వాళ్ళు అంటారు, బైబిల్ గురించి నాకేం తెలియదు అండి. సము వెయ్యి సార్లు చదివినప్పుడు కానీ ఏమంటారంటే, సముద్రంలో ఒక చెంచాడు నీరు అంత తెలిసి నాకంతే బైబిల్లో. వెయ్యి సార్లు చదివినప్పటికి చూడండి, వెయ్యి సార్లు చదివినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, నేను అనుదినము నేర్చుకుంటాను, అనుదినము బైబిల్లో కొత్త పాట నేర్పుద్ది. సముద్రంలోని నీరు లాంటిదే, సముద్రంలో ఒక చెంచాడు నీరు నాకు తెలుసు అంతే, సముద్రం అంతా ఈదలేను నేను, అలాంటిది బైబిల్ గొప్పది అన్నట్టు. కానీ ఒక్కొక్కసారి ఆ ఒకసారి రెండుసార్లు చదవని కూడా ప్రపంచ జ్ఞాని అంటున్నారు. బైబిల్ ప్రపంచ జ్ఞానం అని చెప్పి అంటున్నారు. జ్ఞా తనను తాను జ్ఞానం అనుకున్నవాడు మూర్ఖుడితో సమానం అంటుంది బైబిల్. ఏ నిజం, చాలా మంది అండి, నేను జ్ఞానిని ఏం సార్ చదివారు, రెండు సార్లు కూడా చదవలేదు వాడు. వాడెవడో నిజంగా యూట్యూబ్లో వస్తూ ఉన్నాడు ప్రవీణ్ అని, ప్రవీణ్ సంథింగ్ ఒక ఒక ఆయన ఎక్స్ క్రిస్టియన్ అని. ఆయన మొన్న ఒకసారి అడుగుతున్నారు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు బైబిల్ గురించి, ఇష్టం ఉన్నట్టు చెప్తున్నాడు బైబిల్ గురించి. ఎవరో అడిగారు ఇంటర్వ్యూలో, ఎన్నిసార్లు చదివాడు? ఒకసారి చదివాడు. వీడు ఒకసారిగా బైబిల్ అర్థమైపోయింది మొత్తం, నేను జ్ఞానిని అంటాడు. అలాగే చాలామంది లోకంలో మేము జ్ఞానులము, మాకు తప్ప ఇంకెవరో తెలియదు. తప్పండి. రోజు నేర్చుకోవాలండి, రోజు నేర్చుకోవాలండి. ఈ లోకంలో వేరే విషయాల్లో జ్ఞానం ఉండొచ్చేమో కానీ బైబిల్ విషయంలో అజ్ఞానులమే. అనుదినము కొత్త పాఠం నేర్పుతుంది బైబిల్, అనుదినము కొత్త విషయాలు నేర్పుతుంది బైబిల్. కాబట్టి మనము జ్ఞానము కావాలంటే ఆలోచనలు వింటూ ఉండాలి. ఆలోచనలు అంటే దేవుని వాక్యమును వింటూ ఉండాలి, దేవుని వాక్యాన్ని చదువుతూ ఉండాలండి. అప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో జ్ఞానం కలిగిన వారు అవుతాం. తర్వాత సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై వచనం, జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానము గలవాడును. ఏం సహవాసం చేయవాడు? జ్ఞానముల సహవాసము చేయవాడు. అంటే ఒక సామెత ఉంటుంది, వా ఎవరితో సహవాసం చేస్తే ఆరు నెలల్లో వాడు వీడవుతాడు, వీడు వాడవుతాడని.
వాడి బుద్ధులు వీడికి వస్తాయి, వీడి బుద్ధులు వాడికి వస్తాయని. మనం ఈ లోకంలో జ్ఞానం సంపాదించుకోవాలంటే ఎవరితో సహవాసం చేయాలంటే జ్ఞానము గల వారితో సహవాసం చేయడానికి ఇష్టపడాలి. మన స్నేహితులు, మనకు తెలిసిన వారు, మనం ఎవరితో ఉంటున్నాం అనేది మన జీవితాన్ని ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనము జ్ఞానము కలిగిన వారితోనే సహవాసం చేయాలి. వారితో సహవాసం చేయడం వల్ల జ్ఞానము కలుగుద్ది. కాబట్టి మన సహవాసం ఎవరితో ఉన్నది, లేకపోతే మనం ఎవరి మాటలు ఎక్కువగా వింటున్నాం, తర్వాత గద్దింపుకు లోబడుతున్నామా లేదా, దేవునందు భయభక్తులు కలిగి ఉన్నామా, ఇవన్నీ జ్ఞానమును సంపాదించుకోవడానికి మార్గం. కాబట్టి మన సహవాసం మారాలి. ఈరోజు జ్ఞానం కావాలంటే జ్ఞానం గల వారితో సహవాసం చేయండి. మనము గద్దింపు వినడానికి ఇష్టపడం. గద్దింపు వింటే జ్ఞానం కలుగుద్ది. గద్దింపు వినడానికి ఇష్టపడాలి. నాతాను వచ్చి దావీదుకు గద్దించాడు. ఏ ఇది ఇదిగో కథ చెప్పి ఇది నువ్వే అన్నాడు, గద్దించాడు. వెంటనే దావీదులో ఒక జ్ఞానం కలిగింది గద్దింపు ద్వారా. అలాగే యెహోవాయందు భయభక్తులు కలిగిన నోవాహు ఓడను కట్టాడు. ఆలోచనలు వినుట ద్వారా జ్ఞానం కలుగుద్ది. యోసేపు దేవుడు ఆలోచనలు వింటూ ఉన్నాడు. సమరయ స్త్రీ దేవుడు మాటలు వింటూ ఉంది. జ్ఞానం కలిగి ఊరు ఊరును తీసుకొచ్చింది. అలాగే జ్ఞానులతో సహవాసము చేయడం ద్వారా మనము జ్ఞానము కలిగిన వారముతాం. బేసిక్గా షడ్రక్ మెషక్ అబేద్నెగో దానియేలుతో ఉండడం ద్వారా వారి జీవితాలు నిజంగా గొప్పగా మారాయని నేను చెప్తాను. అలాగే లాస్ట్ చెప్తున్నాను, యాకోబు ఒకటి ఐదులో మీలో ఎవరికైనా జ్ఞానముగా జ్ఞానం కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అనుగ్రహింపండు. ఫైనల్ ఒకటే, నీకు జ్ఞానం లేదా దేవుని అడుగు, దేవుడు నీకు ఇస్తాడు. అదే రాయబడింది ఇక్కడ, మీలో ఎవరికైనా జ్ఞానముగా కొదువుగా ఎడల అతడు దేవుని అడగవలెను. మనకి ఈ లోకంలో జ్ఞానం కావాలంటే దేవుణ్ణి అడగాలండి. మనం ఈ లోకంలో జ్ఞానాన్ని పొందుకోవాలంటే దేవుణ్ణి అడగాలంటే ఖచ్చితంగా దేవుడు జ్ఞానమును అనుగ్రహిస్తాడు. అది రాయబడుతుంది. అడగాలి, ఇస్తాడు. సొలొమోనుకు దేవుడు ప్రత్యక్షమైన తర్వాత, దావీదు చనిపోయిన తర్వాత నీకేం కావాలో చెప్పి నీకు ఇస్తా అంటే ఆయన అడిగాడు, అయ్యా నాకు జ్ఞానం కావాలి, నాకు ఈ రాజ్యం సిరి సంపదలు ఐశ్వర్యం నేను చావకూడదు, నేను బతకూడదు కాదు, నాకు జ్ఞానం కావాలని అడిగాడు ఆయన. ఈ ప్రపంచంలో గల గొప్ప జ్ఞాని సొలొమోను అయిపోయాడు. దేవుడు ఆ రోజు అన్నాడు, ఇదిగో నువ్వు జ్ఞానం అడుగు, సిరి సంపదలు అడగలేదు, కానీ నీ జ్ఞానం ఇస్తున్నాను, ఆ జ్ఞానాన్ని బట్టి అన్ని నీ వెనకాల వస్తాను. ఈ రోజున జ్ఞానాన్ని సంపాదించుకో. నీకు తక్కువ ఉందా దేవుణ్ణి అడుగు. సొలొమోను జ్ఞాని ఎలా అయ్యాడు? దేవుణ్ణి అడిగి పొందుకున్నాడు. ఈరోజు మనం జ్ఞానం కలిగిన వారైతేనే ఈ మేలు పొందుకుంటామండి. ఏం చేయాలో ఏం చేయకూడదో నీకు తెలుసు. ఒక ప్లానింగ్లో ఎలా ముందుకెళ్ళాలో ఎలా ముందుకెళ్ళకూడదో తెలుస్తుంది. అటు రీతిగా మనం బ్రతకగలిగితే, అటు రీతిగా మనం జీవించగలిగితే మన జీవితాల్లో గొప్ప మేలులు పొందుకుంటాం. మన కుటుంబాలు పరిపూర్ణంగా ఆశీర్వదించబడతాయి. మన కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే సిరి సంపదలు కాదు, పొలాలు కాదు, బిల్డింగ్లు కాదు, జ్ఞానము కలిగి ఉండి ఎలా స్టెప్ తీసుకోవాలి అనేది నువ్వు ఉంటే నీకున్న పది రూపాయలను కూడా నువ్వు జాగ్రత్తగా కాపాడి దాన్ని ఇంకొంత చేయగలవు. లేదు జ్ఞానం లేకుండా ఎన్ని సిరి సంపదలు ఉన్నా ఉన్నది ఉఫ్ అంటుంది. కాబట్టి జ్ఞానం కలిగి ఉంటే ఖచ్చితంగా మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. అవి ఎలా మనం సంపాదించుకుని ఈ రోజు విన్నాం. అటు రీతిగా మనం బ్రతుకుదాం. పరిశుద్ధుడా, నీకు వందనాలనైనా. మాలో జ్ఞానం అనుగ్రహించి పరిపూర్ణ జ్ఞానవంతులుగా మమ్మల్ని మార్చండి నాయన. మాలో జ్ఞానం లేదేమో నాయన, కొదువుగా ఉన్నది. దేవా మాకు సహాయం తెచ్చి జ్ఞానం అనుగ్రహించు. నీ యందు భయభక్తులు కలిగి జ్ఞానం పొందుకునే భాగ్యం తెచ్చి ఈ లోకంలో జ్ఞానవంతులతో సహవాసం చేయడానికి సహాయం తెచ్చి ఈ లోకంలో గద్దింపుకు నీ వాక్యమునకు లోబడి తత్వాన్ని మాకు దయచేసి ప్రభువా, నీకు ఆపుదల నీ సన్నిధి సహాయం దయచేసి మమ్మల్ని మా కుటుంబాన్ని జ్ఞానవంతంగా నింపి ప్రభువా, ఈ లోకంలో ఆశీర్వాదకరంగా మమ్మల్ని ఉంచమని యేసు మంచి నామము తండ్రి. ప్రైజ్ లార్డ్ అండి. అందరికి వందనాలు. ఒకవేళ ఇవి వాక్యం మీకు నచ్చినట్లయితే ఇతరులకు షేర్ చేయండి. అలాగే మీ ప్రార్థన వస్తే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ప్రార్థన చేస్తాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. వందనాలు.